ఈరోజు మన షాడో మీడియాని వీక్షిస్తున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వీక్షక మహాశయులకు, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులకు, శ్రేయభిలాషులకు, బంధుమిత్రులందరికీ వందనాలు, అభివందనాలు. ముఖ్యంగా మన యొక్క ప్రస్తుత కార్పొరేట్ విద్యా విధానాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా విధానాలు చూసుకున్నట్లయితే, ఒక న్యాయవాదిగా ఈరోజు ఈ విద్యా వ్యవస్థని సమాజానికి తెలియచేయాలని మమ్మల్ని కోరినటువంటి ఈ యొక్క షాడో మీడియా యాజమాన్యానికి అభివందన తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే, ఒకప్పుడు మన యొక్క గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా విద్య అభ్యసించింది కేవలం గవర్నమెంట్ పాఠశాల అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఈరోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థలో భాగంగా ఎవరైతే ఎక్కువ లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చదివిస్తే వాళ్ళే గొప్ప అనేటువంటి స్థాయికి ఈ సమాజం దిగజారిపోయింది. అందుకు ప్రధాన కారణం ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థ బలపడడానికి ప్రధాన కారణం గతంలో ఈ యొక్క కొంతకాలంగా పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి టీచర్ల వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అనేక మంది ఉపాధ్యాయులు ఆ ఉపాధ్యాయ వృత్తిని మర్చి విద్యను అందించడంలో భాగంగా కాకుండా వాళ్ళ సొంత కార్యకలాపాలు నిర్మించుకోవడంలో నిమగ్నం అవడం కూడా ఒక కారణం కావచ్చు. ఎందుకంటే చాలా మంది చూస్తుంటాం, ఊర్లలో ఒక టీచర్ ఉన్నాడంటే ఆయన చిట్టీల వ్యాపారం, లేకపోతే ఆ పిల్లలతోని పిల్లల పేరెంట్స్ తోని తన యొక్క ఒక ఆదాయ వృత్తులను పెంచుకోవడం, మిగతా వ్యసనాలకు అటెండెన్స్ వేసుకోవడం, పోవడం, లేకపోతే కాలక్షేపం చేయడం తప్ప ఉద్యోగంలో మనం జీతం తీసుకుంటున్నాం, ఉద్యోగ వృత్తి ధర్మాన్ని నెరవేర్చాలన్నటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులుగా చలమణి అవుతున్నటువంటి ఉపాధ్యాయ వృత్తులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, ప్రధానంగా జెడ్పిహెచ్ఎస్ ప్రాథమిక పాఠశాలలో ఈ వ్యవస్థలు మనం చాలా మంది చూస్తుంటాం. గ్రామీణ ప్రాంతాల్లో రోజు రోజు విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గిపోతా ఉన్నది. ఒక స్కూల్ మొత్తం 4-5 బిల్డింగ్లు ఉంటే 7-8 మంది పిల్లలు మాత్రమే ఉంటున్నారు. కారణం ఏంటంటే కార్పొరేట్ వ్యవస్థకు పేరెంట్స్ అలవాటు పడిపోయారు. దానికి కారణం గవర్నమెంట్ ఉన్న టీచర్స్ ఏమాత్రం కూడా పిల్లల మీద కేర్ తీసుకోకపోవడమే అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇంకోటి, ఈనాడు చాలా మంది తన ఇంట్లో తినడానికి తిండి లేకపోయినా సరే గానీ తన పిల్లల్ని కాన్వెంట్ స్కూల్లో చదివిస్తానని అత్యుత్సాహపడి లక్షలు లక్షలు పెట్టి వారి యొక్క పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. కానీ ఆలోచించుకోవాలి ప్రజలందరూ కూడా, సామాన్య ప్రజలు అప్పుల పాలై పిల్లల్ని అనేకమైనటువంటి ఒడిదుడులకు చేస్తే మీరు చదివించేది పక్కకు పోక వారి యొక్క ఆత్మస్థైర్యము, ఆత్మన్యూనత భావాలకు పిల్లలు పోయినటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ పిల్లల యొక్క మైండ్ సెట్ కు తగ్గట్టుగా వాస్తవానికి 14 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆటపాటలతో ఆడుకున్నటువంటి వాళ్ళ జ్ఞానంతో వాళ్ళ చదువుకునే విధంగా అవకాశాలు కల్పించాలి. కానీ ఈనాడు నా కొడుకుని, నా బిడ్డని, లేకపోతే నా నా యొక్క సంతానాన్ని నేను ఎక్కువ చదివించాలని చెప్పేసి జాన్సప్ అని, ఇంకా లేకపోతే గ్రామర్ స్కూల్ అని, జాన్సన్ గ్రామర్ స్కూల్ అని, లేకపోతే ఇంకొకటి అని, ఇంకొకటి అని, నారాయణ అని, చైతన్య అని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేసి వారి యొక్క ఫస్ట్ నుంచే, ఫస్ట్ క్లాస్ నుంచే నువ్వు డాక్టర్ కావాలా, నువ్వు ఇంజనీర్ కావాలా, నువ్వు లేకపోతే నువ్వు పెద్ద నాకు అది సాధించి పెట్టాలనేటి పాతకాలంలో వీళ్ళకు ఉన్నటువంటి కోరికలన్నీ పిల్లల మీద రుద్ది వారి యొక్క మానసిక స్థితిని దెబ్బతీసి ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తూ ఒక సమాజంలో ఒక పౌరుషం ఉన్నటువంటి ఒక ధైర్యవంతమైన వ్యక్తులను కాకుండా పిరికి పందలగా లేకపోతే ఆత్మన్యూన్యత భావంలో ఇంపీరియారిటీ కాంప్లెక్స్ అల్లో నింపుతున్నటువంటి పేరెంట్స్ కూడా తప్పనడంలో మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి పేరెంట్స్ కూడా ఆలోచించాలా, మీకు ఆస్తులు కరగబెట్టుకొని అలా చేసినంత మాత్రాన ఇంతవరకు కూడా కార్పొరేట్ స్కూళ్ళ నుంచి ఎవరు తయారయ్యారు? వందల వేల మంది ఉంటే ఒకరికి ర్యాంక్ వస్తుంది అందులో. కాబట్టి మీరు ఆలోచన చేయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి 14 సంవత్సరాల లోపు వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సాధారణ పాఠశాలలో చదివించడానికి ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ స్కూల్ కాకపోయినా మామూలుగా చిన్న చిన్న స్కూల్ కూడా చాలా ఉంటాయి. ఏదో కార్పొరేట్ లెవెల్లోనే ఉండాలా చిన్నప్పటి నుంచి అనేది కాకుండా మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా చేర్చుకుంటూ ఇంకొక అవకాశం కూడా ఉన్నది. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం నేర్చుకోండి. ఓట్లు వేసేటప్పుడు ఏదో మందు సీసలకు, మద్యానికో లేకపోతే డబ్బులకు ఆశపడి కాకుండా మాకు విద్యా హక్కు చట్టం అనేది ఉన్నది, దాని మీద మాకు విద్యా హక్కు చట్టం కింద మా పిల్లల్ని చదివించండి, మా పిల్లలకు సీట్లు ఇప్పించండి, ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుందా అని క్వశ్చన్ చేసినప్పుడే మీరు ఆ యొక్క విద్య కార్పొరేట్ ఎంత పెద్ద కార్పొరేట్ కళాశాలలో కూడా మీ పిల్లవాడు చదువుకోవాలంటే విద్యా హక్కు చట్టం కింద మనకు అవకాశం ఉంది. కానీ ఈ కార్పొరేట్ వాళ్ళు డబ్బులకు మరిగి ఒక విద్యా వ్యవస్థని వ్యాపారం చేసుకొని ఎక్కడ కూడా ఈ యొక్క విద్యని కార్పొరేట్ కాలేజీల్లో విద్యా చట్టాన్ని అమలు చేస్తలేరు. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని కొన్ని కొన్ని ప్రభుత్వాల్లో గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ లో విద్యా చట్టం అమల్లోకి వచ్చింది. కానీ ఇక్కడ గవర్నమెంట్ రాలేదు, ఇప్పటికి కూడా రాలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో విద్యా చట్టం తీసుకొచ్చి బడుగు బలైన వర్గాలు కూడా కార్పొరేట్ విద్యను అందుకునే విధంగా, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులందరూ కూడా కార్పొరేట్ విద్యను అందుకునే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా ప్రధానంగా గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళు ఎవరైనా చెప్పవచ్చు, అబ్దుల్ కలాం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి కావచ్చు, ఒక సందర్భంలో చెప్తున్నారు అతను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్న ఈ రోజు నేను ముఖ్యమంత్రి అయినా అని చెప్తున్నారు. కానీ మనకు స్కిల్ ఉండాలి, కానీ ఎక్కడి నుంచైనా ఆ ప్రొడక్ట్ అనేది మనం తీయొచ్చు. కానీ మన చదువు మన యొక్క ఆలోచన నుంచి పుట్టాలా, కొంత దాన్ని సానబట్టాలి. కానీ కార్పొరేట్ అయినా అంతే, ప్రైవేట్ అయినా అంతే, గవర్నమెంట్ అయినా అంతే. కాకపోతే గవర్నమెంట్ లో స్ట్రెంత్ పెంచడం కోసం గవర్నమెంట్ పాఠశాల ఉపాధ్యాయులు, గవర్నమెంట్ పాఠశాల విద్యార్థులకు ప్రైవేట్ వాళ్ళకు ఎంత ఉందంటే ప్రభుత్వం ఏమో వాళ్ళకు లక్షల లక్షలు ఇస్తుంది, వీళ్ళకేమో 6,000 7,000 ఇచ్చినా కానీ వీళ్ళు ఇంటింటి తిరిగి పిల్లల్ని చేంజ్ చేస్తారు. వాళ్ళు మాత్రం సమ్మర్ లో మంచిగా విదేశాలకు టూర్లో పోతారు. కాబట్టి సాయం మీరు ఏదైతే వేసవిలో వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు, గవర్నమెంట్ టీచర్స్ ని కూడా ఊర్లో ఏ ఊర్లో అయితే ఉపాధ్యాయునిగా పనిచేస్తాడో ప్రతి ఊరికి పోయి ఇంటింటికి పోయి ఆ పిల్లవాడిని మా గవర్నమెంట్ స్కూల్ చేర్చండి, మేము కూడా క్వాలిఫైడ్ టీచర్లము, మేము నిత్యం వాళ్ళకన్నా ఎక్కువ చెప్పగలుగుతాము, వాళ్ళు ఏమన్నా చదువు చదివి మాతో పోటీ పడి మాకు మార్కులతో మేము ఫస్ట్ వస్తే నాలెడ్జ్ లో మేము ముందున్నాం, వాళ్ళు మాకు ఉద్యోగాలు రాకాలు ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నారు కాబట్టి మేము మీ పిల్లలకు భరోసా ఇస్తామని చెప్పగలిగే స్థాయికి వచ్చినాడే ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా వాళ్ళ పిల్లల్ని తల్లిదండ్రులు కూడా మోటివేషన్ అయ్యి వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపేట అవకాశం ఉంది. కాబట్టి ఏదో గవర్నమెంట్ స్కూల్ అనగానే అన్నం పెడుతున్నారనో, లేకపోతే గవర్నమెంట్ స్కూల్ అనగానే బుక్స్ ఇస్తున్నారనో, గవర్నమెంట్ స్కూల్ అనగానే ఏదో రెండు డ్రెస్సులు ఇస్తున్నారనో కాకుండా గవర్నమెంట్ స్కూల్లో మేము ఎడ్యుకేషన్ ఎక్కువ ఇస్తున్నాం అని చెప్పగలిగేది ఎవరంటే ప్రభుత్వం కన్నా ముందే మేము ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్నాం కాబట్టి అని ఉపాధ్యాయులుగా మీకు మీరుగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్న విధంగా మార్పు తీసుకొస్తే ఈ యొక్క సమాజంలో అత్యుత్తమైన మార్పు వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తూ మీ మిత్రుడు అదేవిధంగా హైకోర్టు న్యాయవాది Narri Swamy Kuruma. జై హింద్.